అన్నయ్య పండుగ కదా, ఏడుకోదాం.
ఏడుకోవడం ఎందుకన్నా, మన గుళ్ళనే దర్శనం చేసుకొని ఒక దగ్గర కూర్చుందాం.
అరే భరత్, ఈరోజు ఉగాది కదరా, ఉగాది పచ్చడి చేసి రారా.
చేసినాం కానీ దేవునికి నైవేద్యం పెట్టి సాయంత్రం ఉగాది పచ్చడి తాగుతాం రా. సరే కానీ దర్శనం చేసుకుందాం పదండి. అరే గిట్టి, ఎప్పుడు వచ్చిర్రా మీరు ఇంతకు?
అరే భరత్, మేము వచ్చి గంట సేపు అవుతుంది. బయట ఎండలు బాగా కొడుతున్నాయి కదా, గుళ్ళో కూర్చున్నామని
అరే మళ్ళీ పోలీలు చేసుకున్నారా మీ ఇంట్లో?
చేసుకున్నాం, తిన్నాం, అయిపోయినాయి.
అరే అప్పుడే అయిపోయినాయారా?
అరే మా ఫ్యామిలీ పెద్దది కదా, అందుకే అయిపోయినాయి.
అరే ఎడికైనా మీ ముచ్చట్లు అప్పాయారా?
అరే అవునరా, రియల్గానే రా.
అరే అవన్నీ కాదురా, ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటారో ఎవరికైనా తెలుసా?
అవునరా, ఉగాది రోజు పచ్చడి ఎందుకు వేసుకుంటారో తెలుసా?
అవునన్నా, నువ్వు నన్ను అడుగుతున్నావని నీకు తెలుసా?
నాకు తెలియదనే కదరా మిమ్మల్ని అడిగేది.
అరే ఇవేవి కావు కానీ మనకి అన్ని విషయాలు తెలియాలంటే లడ్డన్న గుడికి రావాలరా.
జై శ్రీరామ్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీకు కూడా ధన్యవాదాలు.
మామ, ఇంతకి మనం ఉగాది ఎందుకు జరుపుకుంటాం?
ఇంతకీ ఉగాది అంటే అర్థం ఏంటిది మామ? అసలు ఉగాది పచ్చడిని ఎందుకు తాగుతాం మామ?
ఇంతకు మన కొత్త సంవత్సరం ఎప్పుడన్నా?
ఈ విషయాలన్నింటి గురించి మీకు వివరించి చెప్పాలంటే కాస్త సమయం పడుతుందిరా. రండి కూర్చుందాం.
ఇప్పుడు చెప్పు మామ, అసలు మనం ఉగాదిని ఎందుకు జరుపుకుంటాం?
మనం ఉగాది జరుపుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్క దాన్ని వివరిస్తాను, వినండి. ఉగాది అంటే అర్థము ఉగా ప్లస్ ఆది. ఉగా అంటే నక్షత్ర గమనం, ఆది అంటే మొదలు. నక్షత్ర గమనానికి ఆది కాబట్టి ఉగాది అని అంటారు. ఉగాది అనేది మన హిందువులకు అతిపెద్ద పండుగ, మొదటి పండుగ. ఒక రకంగా ఇది మనకు నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం. శిశిర ఋతువు ఆకురాలు కాలం. ఈ ఆకురాలు కాలం తర్వాత వచ్చేది వసంతకాలం. వసంత ఋతువులోనే ఈ ఉగాది అనేది వస్తుంది. ఎందుకంటే చెట్లు చిగుర్చి ప్రకృతి మొత్తం శోభాయమానంగా కనబడుతుంది. కోయిలలు కుహు కుహు అని కూస్తాయి. ఇది మనకు మొదటి పండుగ. అయితే ఈ ఉగాది జరుపుకోవడానికి ఉన్న కారణాలలో మొదటి కారణం చెప్తాను వినండి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు సూర్యోదయం సమయాన సృష్టించాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ఇచ్చిన నాలుగు వేదాలైన ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలను సోమకాసురుడు అనే రాక్షసుడు దొంగిలించి సముద్రం యొక్క అట్టడుగు భాగాన దాక్కుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సముద్రంలోని అట్టడుగు భాగాన దాక్కున్న సోమకుడి దగ్గరకు వెళ్ళి ఆ సోమకుడిని వధించి ఆ నాలుగు వేదాలను తిరిగి తీసుకొని వచ్చి బ్రహ్మదేవునికి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పర్వదినాన్ని ఉగాదిగా మనమందరము జరుపుకుంటాము. ఈ ఉగాది పర్వదినాన కొన్ని అతి ముఖ్యమైన విషయాలు కూడా జరిగాయి. వాటి గురించి కూడా చెప్తాను వినండి. శాలివాహన చక్రవర్తి చైత్రశుద్ధ పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లినాడు. ఆ మహా చక్రవర్తి యొక్క స్మృతిగా ఈ ఉగాది అనేది ఆచరింపబడుతుందని చారిత్రక వృత్తాంతం. శ్రీకృష్ణుడు విజయుని రథసారథి అయి యథాధర్మ తదా కృష్ణ, యథాధర్మ తదా జయ అని నిరూపించాడు. మరియు ఆ మహనీయుడు శ్రీకృష్ణుని యొక్క జన్మదినం ఈ ఉగాది పర్వదినాన్నే. ఈరోజే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను పాండవులు ఓడించి ధర్మరాజు పట్టాభిషిక్తుడైన రోజు. ఈ ఉగాది పర్వదినం రోజునే శ్రీరామచంద్రుడు వాలిని వధించాడు.
ఇంతకీ ఉగాది పచ్చడిని ఎందుకు తాగుతామన్నా?
ఉగాది రోజు ముఖ్యంగా మనం అందరం ఇళ్ళల్లో ఉగాది పచ్చడి చేసుకుంటాము. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. అయితే ఈ షడ్రుచులు అనగా తీపి, చేదు, పులుపు, వగరు, కారం, ఉప్పు వంటి ఈ ఆరు రుచులు ఒక్కొక్క రుచి ఒక్కొక్క భావాన్ని మనకు తెలుపుతుంది. తీపి ఆనందానికి ప్రతీక, చేదు బాధకు ప్రతీక, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి ప్రతీక, పులుపు జీవితంలో నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులకు ప్రతీక, వగరు కొత్త సవాళ్లకు ప్రతీక, కారం సహనం కోల్పోయే పరిస్థితులకు ప్రతీక. ఈ ఆరు భావాల సమ్మేళనమే మన జీవితం. అయితే ఈ ఆరు భావాలను మన జీవితంలో సమానంగా తీసుకోవాలని చెప్పి ఈ ఉగాది పచ్చడిలో ఈ ఆరు రకాల రుచులను కలుపుకొని తాగుతాం. అయితే అందరూ కూడా కొత్త సంవత్సరం అంటే జనవరి ఒకటవ తేదీ అని భ్రమపడి ముప్పై ఒకటవ తేదీ రోజు అర్ధరాత్రి కేకులు కోయడము, కేకలు వేయడము, తాగడం వంటి పిచ్చి పిచ్చి చేష్టలు ఎన్నో చేస్తుంటారు. అయితే మనకు కొత్త సంవత్సరం అంటే ఈ ఉగాదియే. అయితే అర్ధరాత్రి రోజు జరుపుకునేది కొత్త సంవత్సరం కాదు. ఉగాది అంటే సూర్యోదయం అయిన తర్వాత వాతావరణంలో వచ్చే అనేక రకాల మార్పులను, కొత్త చిగుళ్ళను, జీవితంలో కొత్త కొత్త ఆశలను తీసుకువస్తూ అందరూ కలిసి జరుపుకునే మన పండుగ ఈ ఉగాది. ఈ ఉగాది అంటే ఏంటి, ఉగాది ఎందుకు జరుపుకుంటారు, ఉగాది పచ్చడి ఎందుకు తీసుకుంటారు, అన్ని వివరంగా విన్నారు కదా. మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేసి చేసి షేర్ చేయండి, చేయండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.